ఏపీలో కొత్త ప్రభుత్వం ఎన్నికల హామీల అమలుపై కసరత్తు మొదలుపెట్టింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అమలు చేస్తామని నాడు హామీ ఇచ్చింది. అందులో భాగంగా నాలుగు వేల పెన్షన్ను ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తుంది. ఇక తల్లికి వందనం పేరుతో బడులకు వెళ్లే విద్యార్థుల తల్లులకు పదిహేను వేల రూపాయల చొప్పున ఇచ్చేలా ప్రకటించిన హామీపైన తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. అందులో కొన్ని సందేహాలు చర్చగా మారుతున్నాయి. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి పేరుతో బడులకు వెళ్లే పిల్లల తల్లుల ఖాతాల్లో నగదు జమ చేసింది. పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినా నిర్వహణ ఖర్చుల పేరుతో వెయ్యి మినహాయించి పద్నాలుగు వేలు తల్లుల ఖాతాలో జమ చేసింది. అదే సమయంలో ఆ తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నా ఒక పిల్లకు మాత్రమే పథకం అమలయ్యేది. అయితే TDP హామీ ఇచ్చిన సూపర్ సిక్స్లో తాము ఎంతమంది పిల్లలున్నా అందరికీ ఇస్తామని చెప్పుకొచ్చింది. చంద్రబాబు, పవన్ సైతం ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రచారం చేశారు. ఈ పథకం అమలుకు సంబంధించి ప్రభుత్వం తాజాగా మార్గదర్శకాలు విడుదల చేసింది. అందులో తల్లికి వందనం పథకం అమల్లో భాగంగా ఒక్కో తల్లికి పదిహేను వేల రూపాయలు ఇవ్వనున్నట్లు పేర్కొంది. పథకం అమలు మార్గదర్శకాలతో అధికారికంగా జీవో నెంబర్ ఇరవై తొమ్మిది విడుదల అయింది. ఎన్నికల సమయంలో ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమలు చేస్తామని చెప్పి జీవోలో ఈ విధంగా ప్రస్తావన చేయటం పైన ఇప్పుడు లబ్ధిదారుల్లో చర్చ సాగుతుంది. ఒక్కో తల్లికి పదిహేను వేలు అని ప్రస్తావన చేయటం ద్వారా ఒక్కరికి అమలు చేస్తారా అనే సందేహాలు మొదలయ్యాయి. ఈ పథకం పైన TDP అధికారంలోకి వచ్చిన వెంటనే చర్చ మొదలైంది. బడులు మొదలైన సమయంలో విద్యా కిట్లతో పాటు తల్లికి వందనం అమలు చేయాలంటూ డిమాండ్లు వచ్చాయి. తొలుత ప్రభుత్వ పాఠశాలల్లో చదివే వారికే పథకం అమలు చేస్తారనే ప్రచారం సాగింది. కానీ తాజా మార్గదర్శకాల్లో అలాంటి షరతులు లేవు. గత ప్రభుత్వం తరహాలోనే అమలు కోసం నిర్దేశించిన డాక్యుమెంట్లు, హాజరు శాతం గురించి స్పష్టం చేశారు. అయితే పథకం ఒక్క బిడ్డకే ఇస్తారా, ఎన్నికల హామీ మేరకు అమలు చేస్తారా అనేది స్పష్టత ఇవ్వాలని లబ్ధిదారులు కోరుతున్నారు.